Praise lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ప్రియులారా, కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము చదువుకొని ధ్యానించుకుందాం. ప్రియులారా, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమున మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ప్రియులారా, ఈ మాట ఎందుకు రాయబడిందంటే, దేవుని వాక్కు నీకు ఉపదేశము చేసేదను. దేవుని యొక్క ఉపదేశము ఎందుకు మానవునికి అవసరమైంది అని మనము ఆలోచన చేస్తే, కీర్తనల గ్రంథంలోనే ముప్పై రెండో అధ్యాయము ఒకటో వచనం, తన అతిక్రమములకు పరిహారము నొందువాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. కనుక మానవుడు మానవుని యొక్క జీవితంలో దేవుని యొక్క ఉపదేశము ఎందుకు అవసరమనంటే, మానవుడు ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసినాడు. మనం బైబిల్ గ్రంథంలో ఆదికాండం మొదటి అధ్యాయంలోనే మనం చూస్తాం, ఆదాము అవలు ఆజ్ఞ అతిక్రమించి దేవుని మాట మీరి పాపం చేయటాన్ని బట్టి ఆజ్ఞ అతిక్రమము జరిగింది. కనుక దేవుని ఉపదేశము అవసరమై ఉంది. మొదటిగా దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞను మీరి దేవుని ఎదుట పాపం చేసి దేవునికి దూరం అయిపోయిన మానవుడిని తిరిగి తన అతిక్రమములు తాను తెలుసుకొని తన నోటితో తాను ఒప్పుకొని యథార్థంగా ఎప్పుడైతే దేవుని యందు ఒప్పుకొని అతిక్రమములు నొందుతాడో అప్పుడే ధన్యుడవుతాడు. అంటే దేవుని యొక్క ఉద్దేశం మానవుణ్ణి, తప్పిపోయిన మానవుణ్ణి మరలా ధన్యుడిగా చేయాలి. అందుకనే ఎనిమిదవ వచనం, నీకు ఉపదేశం చేసేదను. మరలా మానవునికి ఉపదేశం చేయవలసి వచ్చింది. ఆ ఉపదేశం మానవుణ్ణి నీతిమంతుడిగా తీర్చింది.
చూడండి ప్రియులారా, అందుకని ఆదికాండము ఏడో అధ్యాయం ఒకటో వచనంలో ప్రియులారా మనం గమనిస్తే దేవుని వాక్య భాగంలో ఆదికాండము ఏడవ అధ్యాయంలో యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఆ ఓడలో ప్రవేశించుడి. ప్రియులరా, ఇక్కడ నోవాహు నీతిమంతుడవై ఉండుట చూచితివి చూచితిని గనుక ఎలా చూడగలిగాడు అని అంటే, దేవుడు ఏ ఉపదేశం అయితే చెప్పాడో ఆ ఉపదేశాన్ని అంగీకరించాడు కనుక నీతిమంతుడయ్యాడు. ఈనాడు మానవుడు ఆదాము తృణీకరించాడు. తర్వాత నోవాహు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. అంటే దేవుని ఉపదేశాన్ని తృణీకరించకుండా దేవుని ఉప ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరిస్తారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు అనేది మనము దేవుని వాక్య భాగంలో చూసుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రియులరా, మనము దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. చూడండి, అంతేకాదు ప్రియులారా ప్రియులారా ఆదికాండము పదిహేను ఆరో వచనంలో ఆదికాండము పదిహేనవ ఆరో వచనంలో గమనించినట్లయితే దేవుని వాక్య భాగం ఇక్కడ కూడా చూడండి ప్రియులారా, ఇక్కడ కూడా అబ్రహాము చూడండి ఆరో వచనంలో, ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. కాబట్టి నమ్మాలి. ఆదాము నమ్మలేదు, మోసపోయాడు. ఆ అవ్వ ద్వారా మోసపోయి మోసపోయి దారి తొలగి పాపంలో పడిపోతూ వచ్చింది. కాబట్టి పాపంలో పడిపోయినటువంటి మానవుణ్ణి మానవుని కొరకు మరలా ప్రియులరా మనం గమనిస్తే దేవుని యొక్క ఉపదేశము అవసరమై ఉన్నది. ఆ ఉపదేశం ద్వారా తన అతిక్రమములకు పరిహారం నొందుతుంది.
నొందుతాడు మానవుడు, ప్రాయశ్చిత్తం నొందుతాడు, ధన్యుడవుతాడు. కనుక దేవుని మాట ఎవరైతే వింటారో, ప్రియమైన సోదరుడా, సోదరి, ఇప్పటి వరకు నీవు దేవుని నమ్ముకుని కూడా ఆదాము దేవుని మహిమతో నింపబడినవాడు, యథార్థవంతులుగా చేశాడు. అయితే దేవుని ఉపదేశం నుండి తొలగిపోతే, అంటే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను మీరితే నువ్వు పాపంలో పడిపోయినట్టే. కాబట్టి రక్షించబడి ఎన్నిసార్లు నీవు దేవునికి విరోధంగా, దేవునికి దూరమై పాపం చేసిన వాడుగా ఉంటావు. అందుకనే దేవుని యొక్క ఉపదేశము ఏం చేస్తుందంటే ప్రియులారా, దేవుని యొక్క ఉపదేశము చూడండి, గమనిస్తే ప్రియులారా, దేవు నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. కనుక దేవుని ఉపదేశము నీతిమంతుడిగా తీరుస్తుంది. కాబట్టి నీవు దేవుని మాటకు లోబడి ఇప్పుడైనా అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెడ నీవు గొప్ప ధన్యుడుగా తీర్చబడతావు. అదే దేవుడు కోరుకుంటున్నాడు. రెండవదిగా ఈ భాగంలో మనం గమనిస్తే, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. కనుక నీవు ఏ మార్గంలో నడవాలి అని అంటే నీతి కలిగినటువంటి మార్గంలో నడుచుకోవాలి. అప్పుడు నీవు కూడా నీతిమంతుడుగా తీర్చబడతావు. కాబట్టి నువ్వు నీతి కలిగిన మార్గంలో నడుచుకుంట ద్వారా చూడండి ప్రియులారా, దేవుని వాక్య భాగంలో మనం గమనిస్తే నీతి సమాధానమును కలుగజేయును. యెషయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో నీతి సమాధానము కలుగజేయును. కనుక నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా ప్రవర్తించేవారు ఆశీర్వదించబడతారు. యెషయా గ్రంథం ముప్పై మూడు పదిహేనులో. కాబట్టి మనం ముప్పై రెండు కీర్తనలో ఎనిమిదవ వచనం, నీవు నడవలసిన మార్గమున మార్గమును నీకు బోధించెదను. కనుక దేవుని మార్గం ఎలాంటిదంటే నీతి కలిగినటువంటి మార్గం. కాబట్టి ప్రియులారా, మరి ఆ నీతి మార్గంలో నడుచుట కొరకే ఆయన నీకు ఉపదేశం చేస్తున్నాడు రెండవదిగా. కాబట్టి నీవు నీ జీవితంలో నీతి కలిగి నడుచుకుంటే సమాధానము కలుగుజేస్తుంది. దేవుని వాక్యం దేవుని వాక్యం ద్వారా నీకు సమాధానం కలుగు చేస్తుంది. యెషయా ముప్పై రెండు పదిహేడు. ఇంకా అంతేకాదు ప్రియులారా, ఇంకా మనం గమనిస్తే కనుక నీతి సమాధానము కలుగుజేస్తుంది. ఎవరి నీతి అంటే దేవుని నీతి. మరి నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ ఏకముగా దారి తొలగి అందరూ పనికి మాలిన వారైరని చెప్తుంది. మరి నీతిమంతుడు ఎవరంటే ప్రియులారా, మనం గమనిస్తే ఆయన నమ్మటమే నీతి, ఆయన మార్గంలో నడుచుకోవటమే నీతి. యెషయా గ్రంథం నీతి అనుసరించి నడుచుచు యథార్థముగా, ప్రియులరా, యథార్థముగా ప్రవర్తించేవారిగా ఉండాలి. అదే దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రియులరా, ఇంకా మనం గమనిస్తే యాభై ఒకటో అధ్యాయం ఐదో వచనం, నేను ఏర్పరచు నా నీతి సమీపముగా ఉన్నది. కనుక దేవుడు ఏర్పరిచే నీతి మనకుంది సమీపంగా. అయితే దాని దా నీవు ఆ దేవుని యొద్దకు వచ్చి ఆ సమీపంగా ఉన్న నీతిమంతుడైన ప్రభు యేసుని ఎప్పుడైతే నమ్ముతావో నీవు కూడా నీతిమంతుడిగా తీర్చు, గొప్ప నీతి నువ్వు పొందుకుంటావు. కాబట్టి ఆ విధంగా మనం గమనిస్తే నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. కాబట్టి ఎవరు మనకు నీతి బోధిస్తారంటే దేవుని వాక్యమే నీతి కలిగినటువంటి. ఆ నీతి కలిగిన వాక్యం ద్వారా నీవు కూడా నీతిమంతుడుగా యేసు రక్తంతో కడగబడి పరిశుద్ధపరచబడతావు, నీతిమంతుడుగా తీర్చబడతావు. మూడవదిగా నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవుడు నీకు ఒక ఆలోచన ఇస్తాడు. ఆ ఆలోచన ప్రకారం నీవు నడిచినప్పుడు నువ్వెంతో మేలు పొందుకుంటావు, నువ్వెంతో ఆశీర్వదించబడతావు. ప్రియులరా, గమనించండి, అట్టి నీతి కలిగి యథార్థత కలిగి మనందరం కూడా నడుచుకోవాలనే దేవుని యొక్క ఉపదేశము.
వాక్కు రూపంలో మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం గమనిస్తే మానవుడు నీతిహీనుడిగా ఉంటూ వస్తాడు. తొమ్మిదవ వచనంలో మనం గమనిస్తే బుద్ధిహీను బుద్ధి జ్ఞానము లేని గుర్రముల వలెనైనను కంచెర గాడిద వలెనైనను మీరు ఉండకుడి, అవి నీ మార్గ నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. కాబట్టి మానవులు బుద్ధి జ్ఞానము లేని గుర్రముల గుర్రముల వలెనైనను కంచెర గాడిద వలెనైనను ఉండకుడి. కనుక మానవుడు నీతిమాలి గాడిద వలె, గుర్రములు కళ్ళెం వేసిన గుర్రముల వలె జీవిస్తున్నాడు. కనుకనే ప్రియులారా, మనం కూడా మరి దేవుని కొరకు జ్ఞానము కలిగిన వారుగా ఉండాలి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నాయి. కాబట్టి ఆయన బుద్ధి జ్ఞానం మనం పొందుకోవాలంటే ఆయన యొద్దకు వెళ్ళాలి. ముందు ఆయనను మనం కలుసుకొని ప్రియులరా, అట్టి జ్ఞానవంతుల వలె మనం కూడా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. పదవచనంలో భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మిక ఉంచు వానికి వానిని కృప ఆవరించి ఉన్నది. కనుక నువ్వు ఎప్పుడైనా ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన కృపకు పాత్రుడు కావాలని, ఆయన కృపలో క్షేమము, ఆయన కృపలో భద్రత, ఆయన కృపలో నెమ్మది, ఆయన కృపలో ఆనందం, ఆయన కృపలో సంతోషం, సమాధానం కలగవు. కనుక పదవ వచనం, భక్తిహీనులు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవాయందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించి ఉన్నది. కనుక నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచితే ఆయన కృప నిన్ను ఎల్లప్పుడూ కూడా ఆదరించేదిగా ఉంటుంది. మూడవదిగా ప్రియులారా మనం గమనిస్తే, నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానం చేయుడి.
కనుక నీవు, నేను, మనందరం కూడా ఆనందగానం చేయాలంటే ఆయన ఉపదేశమును కలిగి ఉండాలి, ఆయన మాటకు లోబడాలి. అంతేకాదు, అతిక్రమములకు ప్రాయశ్చిత్తము కలిగేటట్టుగా తిరిగి నీవు ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడి ప్రభు కొరకు ఒక నమ్మకమైన వ్యక్తిగా, ఒక నీతిమంతుడుగా, ఒక యథార్థవంతుడుగా ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి మనము ఆయన ఎదుట యథార్థంగా ఉండుట కొరకై దేవుడు మనల్ని కూడా సిద్ధపరచాలని దేవుడు కీర్తనకారుడు ద్వారా తెలియపరుస్తున్నాడు. ఎనిమిదవ వచనం, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమున నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చే. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడింది. కాబట్టి ఆ నీతి, ఆ యథార్థత నీవు నేను కూడా కలిగి ఉండాలని ఆయన యొక్క ఉపదేశం మనకు చేస్తున్నాడు. అంతేకాదు, నడవలసిన మార్గాన్ని నీకు బోధిస్తున్నాడు. అంతేకాదు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పి నీకు నడిపించే దేవుడుగా ఉన్నాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కనుక ఆయన అధికారమునకు నీవు ఒప్పుకొని ఆయన చిత్త ప్రకారం నీవు నడుచుకున్నప్పుడు నీవు నీతిమంతుడుగా తీర్చబడతావు. నీవు నడవలసిన మార్గము దేవుడు నీకు బోధిస్తాడు. అంతేకాదు, నీ మీద దృష్టి ఉంచి, అంటే ఆయన నీ ఎల్లప్పుడూ తన దృష్టిలో నిన్ను ఉంచుకొని నీకు క్షేమాన్ని కలుగజేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా దేవుని యొక్క కృపలో మనందరం కూడా వర్ధిల్లి ఆశీర్వదించబడినట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. కృపగల దేవానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి స్తుతులయ్యా, స్తోత్రములు. నమ్మదగిన దేవుడవు, వాగ్దానం నిచ్చి నెరవేర్చే దేవుడవు. నీకు ఆలోచన చెప్తానని చెప్పారు, అతిక్రమముల నుంచి విడిపించటానికి. నీవు నడవలసిన మార్గాన్ని బోధిస్తానన్నారు. అయ్యా, నీ నీతి మార్గంలో నడిపించుట కొరకు నీ మీద దృష్టి ఉంచుతానని చెప్పారు ప్రభా. నాయన, మీరే దృష్టి ఉంచి నీ బిడ్డలను కాపాడి కరుణించి కటాక్షించి నీ కృపలో వర్ధిల్ల చేస్తురమ్మని వేడుకొనుచు ప్రార్థిస్తూ అన్ని విషయాలలో మీ సన్నిధి తోడుగా ఉంచి మీరే సహాయపడుతూ రావాల్సిందిగా వేడుకు ప్రార్థించమని కోరినటువంటి బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తోడుగా ఉండి సహాయించి ఎవరైతే ప్రార్థన మనవులు కోరారో వారి ప్రార్థన మనవులన్నీ ఆలకించి వారి ప్రార్థనలకు జవాబు దయచేసి మేము కూడా బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అవసరతలు అక్కర తీర్చండి. ఇరుకులు, ఇబ్బందులు, శోధన సమస్యలు, కష్ట సుఖంలో మీరే తోడై ఉండి నడిపించమని కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయము, కృప చూపించు, కనికరించమని వేడుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.